హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Murali. Welcome to Surya furniture. So friends, అంతా ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మీ అందరికీ శుభోదయం అండి. ఈ వీడియోలో చూస్తున్న ప్రతి మోడల్ కూడా లాస్ట్ వీక్లో మనం స్వయంగా వచ్చి హైదరాబాద్లో డెలివరీ చేయబడిన ఐటమ్స్ అనేవి కంప్లీట్గా మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుందండి. సో ప్రతి మోడల్ కూడా స్వయంగా నేను వచ్చి డెలివరీ చేసి కస్టమర్ ఇంట్లో ఫిట్ చేయడం జరిగిందండి. సో మనల్ని నమ్మి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆర్డర్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. జస్ట్ కేవలం మన యూట్యూబ్లో వీడియోస్ చూసి మనపై నమ్మకంతో ఇంత మంచి ఫర్నిచర్ని ఆర్డర్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూస్తున్న ఈ దివాన్ కట్ అనేది బాక్స్ టైప్ దివాన్ కట్ అండి. ఇది మన కొండాపూర్ డెలివరీ చేయడం జరిగింది. సిక్స్ ఇంటూ త్రీ సైజ్ గల దివాన్ కట్ ఇది. ఇది మీకు వితౌట్ పాలిషింగ్లో దీని యొక్క లుక్ అనేది ఏ విధంగా ఉంటుందండి. ఈ వీడియోలో మనం చూపిస్తున్న ప్రతి మోడల్లో కూడా ఇండియన్ టేక్ వుడ్, నాటు వుడ్తో చేసినటువంటి ఐటమ్స్ అండి. బలాస బర్మా టేక్ అయితే కాదు. సో ప్రతి ఐటెం కూడా ఇండియన్ టేక్ వుడ్ చేసినటువంటి ఐటమ్స్. సో దీని సైజ్ అనేది డెబ్బై రెండు ఇంటూ ముప్పై ఆరు సైజ్ గల బాక్స్ దివాన్ అండి. ఇది దీనిలో మీకు బాక్స్ కూడా ఉంటుంది. సైడ్ పట్టీలు అనేవి మీకు ట్వంటీ టూ ఇంచెస్ సైడ్ పట్టీలు అనేవి రావడం జరుగుతుందండి. లెగ్ లెగ్స్ యొక్క సైజ్ అనేది నాలుగు బై నాలుగు లెగ్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. నాలుగు వైపులా కూడా కింద బాల్స్ అనేవి రావడం జరుగుతుంది. గ్రౌండ్ గ్యాప్ అనేది మీకు గ్రౌండ్ నుంచి మీకు మనకి క్లీనింగ్ పర్పస్లో ఒక ఫైవ్ ఇంచెస్ గ్యాప్ అనేది కింద గ్రౌండ్ క్లియరెన్స్ అనేది ఉంటుందండి. ఇది కంప్లీట్లీ బాక్స్ మీకు వితౌట్ పాలిష్లో మీకు ఎలా ఉందో చూపిస్తున్నాను. అనదర్ ఇది వచ్చేసరికి మనకి ఫైవ్ ఇంటూ సిక్స్ సైజ్ గల queen size storage model bed అండి. ఇది స్టోరేజ్ అయితే కాదు. ఇది కూడా మనం గెట్ కేసరి మాన్సీ గారికి డెలివరీ చేయడం జరిగిందండి. Thank you very much sir, నన్ను నమ్మి ఇది మీకు ఆర్డర్ ఇచ్చినందుకు. So thank you very much. ఈ వీడియో ద్వారా మీకు నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దీని యొక్క సైజ్ విషయానికి వచ్చినట్లయితే అరవై ఇంటూ డెబ్బై ఐదు సైజ్ గల స్టోరేజ్ మోడల్ అండి. ఇది స్టోరేజ్ అయితే ఉండదు. దీని యొక్క లెగ్స్ విషయానికి వచ్చినట్లయితే హెడ్ సైడ్ లెగ్స్ అనేవి ఫోర్ బై ఫోర్ లెగ్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. ఫుట్ సైడ్ లెగ్స్ అనేవి ఫోర్ బై త్రీ లెగ్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. కంప్లీట్లీ టేకుడ్ యొక్క థిక్నెస్ అనేది అంగుళన్నర థిక్నెస్ అనేది head board, foot board, side పట్టీలు అనేవి వినియోగించడం జరిగింది. ఇందులో సైడ్ బోర్డు సైడ్ పట్టీల యొక్క విడ్త్ అనేది మీకు ఫోర్టీన్ ఇంచెస్ విడ్త్ అనేది రావడం జరుగుతుందండి. థిక్నెస్ అనేది అంగుళన్నర థిక్నెస్ రావడం జరుగుతుంది. సో కంప్లీట్లీ ఇది కూడా ఇండియన్ టేక్వుడ్ చేసినటువంటి నాటు టేక్వుడ్ చేసినటువంటి మోడల్ అండి. సో మీకు వితౌట్ పాలిషింగ్లో ఎందుకు చూపిస్తున్నానంటే మనం టేక్వుడ్ వాడుతున్నామా లేదా, మనలో ఎంత జెన్యూనిటీ ఉందనేది ప్రతి ఒక్క కస్టమర్కి, వ్యూవర్స్కి తెలియజేయాలనే ఉద్దేశంతోనే నా ప్రతి వీడియోలో కూడా పాలిషింగ్ ముందు ఐటెం ఎలా ఉంది, పాలిషింగ్ తర్వాత ఐటెం ఎలా ఉందని నేను చూపించడం జరుగుతుందండి. సో ఇది మనం టేక్వుడ్ యూజ్ చేస్తున్నామా లేదని ప్రతి ఒక్కరికి తెలియాలి. ఆఫ్టర్ పాలిషింగ్ అయిన తర్వాత బెడ్ యొక్క లుక్ చూడండి ఎంత చక్కగా ఉంది. దీన్ని పైనాపిల్ డిజైన్ అంటారండి. ఈ పైనాపిల్ డిజైన్ పైన మధ్య మధ్యలో మనకి ఫ్లవర్స్ డిజైన్ అనేది రావడం జరుగుతుంది. So one of the best model అండి ఇది. మనకి సింపుల్గా మెయింటెనెన్స్ ఉండాలి, డస్ట్ క్లీనింగ్ ఈజీగా చేసుకోవాలనుకుంటే ఈ మోడల్ని ప్రిఫర్ చేయొచ్చు అండి. ప్రజెంట్ ఇది ట్రెండింగ్లో ఉన్న మోడల్ కూడా. సో ఎక్సలెంట్ డిజైన్ ఇది. ఆఫ్టర్ పాలిషింగ్ తర్వాత దీని యొక్క లుక్ అనేది ఏ విధంగా ఉందనేది మీరు చూడొచ్చు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి మోడల్స్ అనేవి మన సూర్యం ఫర్నిచర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. సో ప్రతి వీడియోని కూడా మీరు షేర్ చేసి లైక్ చేసినట్లయితే మన వీడియో అనేది కొంత బూస్ట్ అవుతుంది, మన ఛానల్ కొంత వైరల్ అయ్యి మన ప్రోడక్ట్స్ అనేవి మరికొంతమందికి చేరువలో అందే ప్రయత్నం మేము చేస్తున్నాం కాబట్టి అవి చేరువవుతాయి. సో తప్పకుండా మా ఈ యొక్క ప్రయత్నంలో మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటుంది మన సూర్యం ఫర్నిచర్. సో ఇది పియూ పాలిషింగ్ అండి. Both hand polishing, P U polishing అది కస్టమర్ చాయిస్ అండి. ఏ పాలిషింగ్ అంటే ఆ పాలిషింగ్గా మనం చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మా పనితనం మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి మర్చిపోకుండా. మన ఛానల్లో ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క వీడియో అనేది మిమ్మల్ని మీకు నచ్చే విధంగా ఉంటుందండి. సో ఫర్నిచర్ ఎవరికైనా నీడ్ ఉండి చేయించుకునే ఆలోచన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. సో తప్పకుండా వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకునే ఆలోచన అయితే స్క్రీన్ పైన యొక్క ఫోన్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సూర్య ఫర్నిచర్ యొక్క ఫోన్ నెంబర్ అనేది మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మోడల్స్ అనేవి మీ కాటలాగ్లో షేర్ చేయడం జరుగుతుంది. మీకు నచ్చిన మోడల్ నాకు రిటర్న్ మళ్ళీ రీసెండ్ చేసి దాని యొక్క సైజు, స్టోరేజ్, ఏ టైప్ స్టోరేజ్ కావాలి, ఏ విధంగా కావాలని చెప్పినట్లయితే దానికి మీ అభిరుచికి అనుకూలంగా మనం చేసుకోవడం జరుగుతుందండి. కస్టమైజ్డ్ కూడా మనం బెడ్స్ అనేవి చేసేయడం జరుగుతుందండి. Not only మన దగ్గర ఉన్న మోడలే కాదు, మీరు ఎక్కడ చూసిన మోడల్ అయినా మనకి ఈ విధంగా షేర్ చేయాలని మీరు షేర్ చేసినట్లయితే దానికి అనుగుణంగా మనం బెడ్స్ అనేవి చేసి ఇవ్వడం జరుగుతుందండి. సో ఇది క్వీన్ సైజ్ బెడ్ ఘట్కేసరి అనేది డెలివరీ చేయడం జరిగింది. ఇది ఫిట్టింగ్ కూడా చేయడం జరిగిందండి. సో ఇది ఫిట్టింగ్ వీడియో అనేది కస్టమర్ ఇంట్లో నేను తీయలేదు. సో ఇది మన దగ్గర ఉన్నప్పుడు పాలిషింగ్ అయిన తర్వాత మీకు ఈ మోడల్ని చూపిస్తున్నానండి. సో ఇందాక మనం చూపించాను కదండి మీకు స్టార్టింగ్లో ఫస్ట్లో ఇది మనం కొండాపూర్ సుబ్బలక్ష్మి గారికి డెలివరీ చేయడం జరిగిందండి. సో అది బాక్స్ మీకు అక్కడ ఓపెన్ చేయలేదు. సో ఇక్కడ మీకు బాక్స్ అనేది ఏ విధంగా ఉంటుంది, కింద అండర్ బాక్స్ అనేది మీకు ఈ వీడియోలో ఓపెన్ చేయడం జరుగుతుందండి. మీరు చూడొచ్చు బాక్స్ అనేది ఏ విధంగా ఉంది అనేది. సో ఇది కూడా మన కొండాపూర్ డెలివరీ చేసి నేనే ఫిట్టింగ్ చేయడం కూడా, ఇన్స్టలేషన్ కూడా నేనే రావడం జరిగిందండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకునే అంటున్నట్టయితే ఏపీ తెలంగాణలో డెలివరీ ఎక్కడికైనా ఉందండి. కాకపోతే ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అనేవి కస్టమర్ అదనంగా పే చేయవలసి ఉంటుంది. సేఫ్ సైడ్గా ఐటమ్ మనకి ఇంటికి పంపించడం కూడా జరుగుతుందండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి మోడల్స్ వుడ్ ఫర్నిచర్కి సంబంధించిన ప్రతిదీ కూడా మన ఛానల్లో మీకు అందుబాటులో ఉంటుంది.
Thank you friends. So నాకు ఒక అవకాశాన్ని ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ వీడియో సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది త్రీ ఇంటూ సిక్స్ గల బాక్స్ టైప్ దివాన్ అండి. లెగ్స్ మాత్రం చాలా హెవీగా వస్తుంది, ఫోర్ బై ఫోర్ లెగ్స్ వస్తుంది. సో మనకి చిన్న ప్లేస్ ఉండి స్టోరేజ్ మనకి అవసరం అన్నప్పుడు ఇటువంటి దివాన్ చేసినట్లయితే ఇది బెడ్ కమ్ స్టో దివాన్ కింద రెండు విధంగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. ఆ మాదిరి మాత్రం బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి ఇది చాలా వర్తబుల్ అండి, చాలా ఉపయోగపడుతుంది ఈ బెడ్ అనేది. నెక్స్ట్ వన్ ఈ మోడల్ వచ్చేసరికి మనం చైతన్యపురి డెలివరీ చేయడం జరిగిందండి. ఎల్బీ నగర్ దగ్గర చైతన్యపురి డెలివరీ చేయండి. ఇది కింగ్ సైజ్ బెడ్ అండి. దీని యొక్క సైజ్ వచ్చేసరికి seventy two into seventy five storage bed అండి. ఇది కూడా మనం లాస్ట్ వీక్లో డెలివరీ చేయడం జరిగింది. Thank you very much sir Shankar గారు. సో నాకు ఒక అవకాశాన్ని మీరు మీరు మేడం గారు కలిపి నాకు ఒక అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇది మనం రీసెంట్గా మనం చైతన్యపురి ఎల్బీ నగర్ చైతన్యపురి మనం డెలివరీ చేయడం జరిగిందండి. దీని యొక్క ఫిట్టింగ్ వీడియో అనేది వీడియో అనేది చాలా లెంత్ అయిపోతుంది, అందుకని దీని యొక్క ఫిట్టింగ్ వీడియో ఏ విధంగా ఉందనేది కూడా మీకు నెక్స్ట్ మరొక వీడియోలో నేను చూపించడం జరుగుతుందండి. ఇది ప్రజెంట్ మన దగ్గర పాలిషింగ్ అయిన తర్వాత దీని యొక్క లుక్ ఏ విధంగా ఉందనేది మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది కూడా కంప్లీట్లీ ఇండియన్ టేక్ కూడా చేసినట్టు బెడ్ అండి. సో ఇది కూడా one of the best model అని చెప్పొచ్చు. సింపుల్ కార్వింగ్ అండి, మరి హెవీ కార్వింగ్ లేకుండా సింపుల్గా కార్వింగ్ ఉంటుంది. అది ఇది కూడా నాలుగు వైపులా కూడా నాలుగు డోర్స్ అనేవి ఓపెన్ అవుతుందండి. దీని యొక్క వీడియో కూడా నేను మీకు దీని యొక్క ఫుల్ వీడియో అనేది సింగిల్ వీడియో అనేది మీకు నేను మరొక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది మన ఛానల్లో. సో అనదర్ మోడల్ వచ్చేసరికి ఇది కింగ్ సైజ్ స్టోరేజ్ బెడ్ అండి. ఇది మనం కొండాపూర్ డెలివరీ చేయడం జరిగిందండి గీతా గారికి. సో ఆఫ్టర్ ఫిట్టింగ్ ఫిట్టింగ్ అయిన తర్వాత బెడ్ యొక్క లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది నాలుగు వైపులా కూడా నాలుగు డోర్స్ అనేవి ఓపెన్ అవుతాయండి. ఇది king size bed, seventy two into seventy eight size size గల కింగ్ సైజ్ స్టోరేజ్ బెడ్ అండి. ఇది కూడా మనకి నాలుగు వైపులా నాలుగు డోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి. మీరు చూడవచ్చు, ప్రతి డోర్కి కూడా లాకింగ్ సిస్టమ్ అనేది ఉంటుందండి. మీకు అవసరమైనప్పుడు లాక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది మధ్యలో కూడా పార్టీషన్ ఉంటుందండి. ఏ బాక్స్ బాక్స్ సపరేట్గా ఉంటుంది. సో మీరు ఏమైనా ఐటమ్స్ అనేవి లోపల పెట్టేటప్పుడు ఒకటి ఒకటి కలిసిపోకుండా ఉండడం కోసం దీనిలో పార్టీషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కూడా కంప్లీట్లీ ఇండియన్ టేక్ వుడ్తో చేసినటువంటి ఐటమ్ అండి. సో మీరు డిజైన్ చూడొచ్చు, ఎంత డిజైన్ అంత చక్కగా ఉందనేది. సో ఈ వీడియో కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి మోడల్స్ అనేవి మన సూర్య ఫర్నిచర్ మీకు అందిస్తుంది. సో ఈ ప్రయత్నాన్ని మీరు ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ, ఫర్నిచర్కి సంబంధించి ఏమైనా మీరు చేయించుకునే ఆలోచన ఉన్నట్లయితే స్క్రీన్ పైన యొక్క ఫోన్ నెంబర్ అనేది ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీకు కావాల్సిన మోడల్స్ అనేవి నేను షేర్ చేయడం జరుగుతుందండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends, thank you very much.